భారత పర్యటనకు వచ్చిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రయాణించిన విమానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఫ్లయింగ్ క్రెమ్లిన్గా పేరొందిన ఈ విమానాన్ని రష్యా అధ్యక్షుడి కోసం ప్రత్యేకంగా తయారు చేశారు. దాదాపు 11,000 కిలోమీటర్ల దూరం ఏకధాటిన ప్రయాణించే సామర్థ్యం కలిగిన ఈ విమానంలో అత్యాధునిక సాంకేతికత వ్యవస్థలు ఉన్నాయి.
రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉపయోగించే విమానానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. రష్యా అధ్యక్షుడి కోసం ప్రత్యేకంగా రూపొందించిన IL-96 300PU విమానాన్ని ఉపయోగిస్తారు. దీనిని ఫ్లయింగ్ క్రెమ్లిన్ గా పిలుస్తారు. రష్యా అధ్యక్ష భవనం పేరే క్రెమ్లిన్. ప్రస్తుతం పుతిన్ కోసం దీని మోడిఫైడ్ వెర్షన్ను వాడుతున్నారు. 4 ఇంజన్లు కలిగిన ఈ దీర్ఘశ్రేణి విమానాన్ని 1980లో ఇల్యూషిన్ డిజైన్ బ్యూరో అభివృద్ధి చేసింది. 1988లో ట్రయల్ రన్ నిర్వహించగా 1990 తొలినాళ్లలో దీని సేవలు ప్రారంభమయ్యాయి. పుతిన్ విమానం పొడవు 55.35 మీటర్లు ఉండగా రెక్కల వెడల్పు 60.12 మీటర్లు ఉంటుంది. 4 అవియాడ్విగాటెల్ PS-90A turbofan ఇంజిన్లు ఉంటాయి. ఇది నిరంతరాయంగా దాదాపు 11,000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ప్రస్తుతం ఈ విమానాలను Voronezh aircraft production association VASO తయారు చేస్తోంది. రష్యా స్పెషల్ ఫ్లైట్ స్క్వాడ్రన్ దీన్ని ఆపరేట్ చేస్తారు. అందులో అత్యంత భద్రత కలిగిన ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ వ్యవస్థలను అమర్చారు. ఈ విమానం నిరంతరాయంగా కమ్యూనికేషన్ను జరిపేందుకు సురక్షితమైన ఉపగ్రహ ఛానళ్లను ఉపయోగిస్తుంది. దీని కాక్పిట్లో 6 మల్టీఫంక్షన్ LCD డిస్ప్లేలున్నాయి. మెరుగైన నిర్వహణ, సురక్షితమైన విమాన కార్యకలాపాల కోసం జెట్ ఫ్లై బై వైర్ నియంత్రణలు ఇది ఉపయోగిస్తుంది. విమానంలోని వింగ్లెట్లు ఏరోడైనమిక్ సామర్థ్యాన్ని, పనితీరును మెరుగుపరుస్తాయి. ఇందులో electronic counter measures, radar jamming technology సహా అధునాతన రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. క్షిపణి దాడులను సమర్థంగా ఎదుర్కొనేలా యాంటీ మిజైల్ వ్యవస్థ ఉంది. ఇందులో న్యూక్లియర్ కమాండ్ ఇంటర్ఫేస్ ఉన్నట్లు పలు నివేదికలు వెల్లడించాయి. ఈ విమానంలో బెడ్రూమ్, కాన్ఫరెన్స్ రూమ్, అధికారులు లేదా ప్రముఖుల కోసం గెస్ట్ లాంజ్, సెలూన్, విలాసవంతమైన బాత్రూమ్, ప్రత్యేక వంటగది, చిన్న సైజు మెడికల్ స్టోర్, జిమ్ కూడా ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ విమానంలో ఇంటీరియర్ డిజైన్ అద్భుతంగా ఉంటుందని పేర్కొన్నాయి.